హలో ఫ్రెండ్స్, ఈరోజు కారం కారంగా తామర గింజల్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం.
వన్ కప్ ఫూల్ మకానాన్ని తీసుకోవాలి. ఇవి డ్రైగా వేయించుకోవాలి. సో మనం విరక్కొడితే ఇలాగా ఇలా విరిగిపోవాలన్నమాట.
తామర గింజల్ని డైలీ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్కి, అలాగే రక్తపోటు అంటే బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి, ఇంకా ఎముకలు బలంగా అవ్వాలనుకునే వాళ్ళు తినడం వల్ల చాలా యూజ్ ఉంటుంది. తామర గింజలను పొడిగా వేయించిన తర్వాత ప్యాన్లోని వన్ స్పూన్ ఆయిల్ లేదా నెయ్యి వేసి మరిగించి హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, half spoon salt, half spoon మిరియాల పొడి, హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేసి కొంచెం ఇంగువ కూడా వేసి మీడియం ఫ్లేమ్లోని వేయించాలి. ఎక్కువసేపు వేయించకూడదు. ఇవన్నీ వేయించిన తర్వాత తామర గింజల్ని ఇందులో వేసి బాగా కలపాలి. తామర గింజల్ని డైలీ తినడం వల్ల బరువు కూడా తగ్గుతారు. కొలెస్ట్రాల్ లెవెల్ ఎక్కువగా ఉన్న వాళ్ళు తినడం వల్ల చాలా మంచిది.
ఫుల్ మఖానా స్నాక్ రెడీ అయింది. తామర గింజలతోటి స్నాక్ ఇలా తయారు చేసి తినవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ట్రై చేయండి.